న్యూ ఇయర్లో న్యూ జాబ్ మొదలుపెట్టే వారికి గుడ్ న్యూస్. ఈ సంవత్సరం ఉద్యోగాల పంట పండనుంది. వాటికి తగినట్లుగా మన నైపుణ్యాలు పెంపొందించుకోవడమే ఆలస్యం. ఇక కొత్త ఉద్యోగాల్లో చేరిపోవడమే. ఇప్పటికే చాలా రంగాల్లో ఉద్యోగాల ప్రకటనలు రానున్నాయని ప్రఖ్యాత అంచనా సంస్థలు వెల్లడించగా కంపెనీలు కూడా దానికి తగినట్లుగా ప్రకటనలు చేస్తున్నాయి. మరి కొత్త ఏడాదిలో ఏ రంగాల్లో అపార అవకాశాలు ఉండనున్నాయి? ఉన్న అవకాశాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలి? ఇప్పుడు చూద్దాం.
రెండు వేల ఇరవై ఐదుకు స్వాగతం పలకడానికి అంతా సిద్ధంగా ఉన్నాం. కానీ కొత్త ఏడాదిలో ఎలాంటి రంగాన్ని ఎంచుకోవాలి, ఎలాంటి ఉద్యోగం చేయాలన్నది ముందే నిర్ణయించుకోండి. ఎందుకంటే చాలా రకాల ఉద్యోగాల ప్రకటనలు రానున్న రోజుల్లో వెలువడనున్నాయి. మారుతున్న కాలానికి అనుగుణంగా గతేడాది కాలంలో రంగాలు కూడా పెరిగాయి. ఇక మన ప్రయత్నాలు మాత్రమే మిగిలాయని అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా టెక్ రంగాన్ని ఒకసారి పరిశీలిస్తే A I, machine learning, cloud computing వేగంగా వృద్ధి చెందే అవకాశం ఉన్నాయని అంటున్నారు. ఏఐ ఇంజనీర్లు, క్లౌడ్ ఆర్కిటెక్ట్లు, డేటా అనలిస్టులు, ఎథికల్ హ్యాకర్లకు ఈ రంగంలో ఉద్యోగాలు లభించే అవకాశం మెండుగా ఉన్నాయని అంటున్నారు. కాబట్టి వీటిపై ఫోకస్ చేస్తే బాగుంటుందని చెబుతున్నారు. ఆరోగ్య రంగం ఇది ఎప్పుడూ పడిపోదు. కాబట్టి నిత్యం అవకాశాలు వస్తూనే ఉంటాయి. ముఖ్యంగా కరోనా తర్వాత చాలా వరకు ఇందులో పెట్టుబడులు పెరిగాయి. వచ్చే ఏడాదిలో ఈ రంగంలో పదిహేను శాతం అభివృద్ధి ఉంటుందని ఇప్పటికే కొన్ని సంస్థలు అంచనా వేశాయి. టెలిమెడిసిన్, హెల్త్ కేర్కు సంబంధించిన స్టార్టప్లు, ఫార్మా ఆర్ఎండి, మందుల తయారీ, మెడికల్ రీసెర్చర్లు ఇలా చాలా మంది అవసరమవుతారని అంచనా వేస్తున్నారు. అయితే ఏటా విడుదలయ్యే ఉద్యోగ నోటిఫికేషన్లకు అదనంగా ఉద్యోగులు కావాల్సి ఉంటుందని అంటున్నారు. ఇంటర్ తర్వాత ఈ రంగంలో ఉద్యోగాలు చేయాలనుకునే వారికి కూడా అనేక అవకాశాలున్నాయి. Hospital administration, patient management, hospital finance, accounts లాంటివి ఇందులో ఉండనున్నాయి. కరోనా తర్వాత కాస్ట్ కటింగ్ వల్ల ఎంటర్టైన్మెంట్ అండ్ మీడియా రంగం కుదుపునకు లోనైనా మళ్లీ పుంజుకుంది. ఈ ఫీల్డులో క్రియేటివ్గా ఆలోచించే వ్యక్తులకు అద్భుతమైన అవకాశాలు ఉండనున్నాయి. ఓటీటీలు, గేమింగ్, డిజిటల్ మీడియాలో నిరుద్యోగులకు రానున్న రోజుల్లో మంచి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయని అంటున్నారు. వీటితో పాటు బ్యాంకింగ్, ఫైనాన్స్, ఇన్సూరెన్స్ సంస్థల్లో కూడా అవకాశాలు పెరిగాయి. జనాభా పెరుగుదల దృష్ట్యా అనేక బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు వాళ్ల వాళ్ల సంస్థలను విస్తరిస్తున్నాయి. ముఖ్యంగా ఎంబీఏ ఫైనాన్స్ లాంటి కోర్సులు చేసిన వారికి చాలా అవకాశాలున్నాయి. అలాగే ప్రభుత్వ రంగ బ్యాంకులు కూడా ఏటా బ్రాంచ్లను విస్తరిస్తున్న క్రమంలో ప్రస్తుతం కంటే ఉద్యోగాలు పెరుగుతాయే తప్ప తగ్గే అవకాశం లేదని అంటున్నారు. అలాగే ఇన్సూరెన్స్ కంపెనీలు ప్రస్తుతం లైఫ్, హెల్త్ ఇన్సూరెన్స్లకు విపరీతమైన గిరాకీ పెరిగింది. ప్రజల్లో కూడా అవగాహన ఎక్కువ కావటంతో పెద్ద ఎత్తున పాలసీలు తీసుకోవటానికి ముందుకొస్తున్నారు. తద్వారా వీటి కార్యాలయాలు కూడా పెరిగే అవకాశం ఉంది. రానున్న రోజుల్లో ఏజెంట్లు, క్యాషియర్లు, ఫ్రంట్ ఆఫీస్ ఉద్యోగాలకు అవకాశాలు పెరగనున్నాయని అంటున్నారు.
తయారీ రంగంలో కూడా కొత్త ఏడాదిలో అత్యధిక అవకాశాలు ఉంటాయని అంటున్నారు. ఎందుకంటే ఈ రంగం ద్వారా ఏటా తొమ్మిది శాతం ఉద్యోగాల వృద్ధి నమోదవుతుంది. ముఖ్యంగా దేశంలో కొన్నేళ్లుగా పెట్టుబడులు పెరిగాయి, తయారీకి ప్రోత్సాహకాలు పెరిగాయి, పరిశ్రమలు ఆటోమేషన్ వైపు అడుగులేస్తున్నాయి. కాబట్టి యువత తయారీ రంగంలో తమ చదువులకు అవసరమైన నైపుణ్యాలు నేర్చుకుంటే కొత్త ఏడాదిలో అనేక అవకాశాలు అందిపుచ్చుకునే అవకాశం ఉంటుంది. అలాగే వ్యవసాయ రంగంలోనూ అనేక ఉపాధి అవకాశాలు కొత్త ఏడాదిలో రాబోతున్నాయి. ఇప్పటికే డ్రోన్ టెక్నాలజీ, స్మార్ట్ ఫార్మింగ్ టెక్నాలజీలు, ఆహార ఎగుమతుల వ్యాపారాల్లో పెట్టుబడులు పెద్ద ఎత్తున పెరిగాయి. ఇక ఆర్గానిక్ ఫార్మింగ్, గార్డెనింగ్లో నిపుణుల కొరత అధికంగా ఉంది. ఆసక్తి ఉన్నవారు ఈ రంగాల్లో ప్రవేశించవచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇవేగాక ఈ కామర్స్ అండ్ లాజిస్టిక్స్, పర్యాటక రంగంతో పాటు మోటావర్స్లో అత్యధిక ఉద్యోగాలు ఉండనున్నాయని అంటున్నారు. ఉద్యోగాల కోసం ప్రముఖ వెబ్సైట్లు ఎన్నో ఉన్నాయి. ఇవిగాక లింక్డ్ఇన్ లాంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్లను నిరుద్యోగులు వినియోగించుకోవాలి. అలాగే రెజ్యూమ్ క్రియేషన్ అనేది చాలా కీలకంగా మారింది. ఇప్పటికీ చాలా మంది తమ తమ రెజ్యూమ్లను కాపీ చేస్తూనే ఉన్నారు. అలానే తమకు లేని నైపుణ్యాలు పొందుపరుస్తున్నారు. చివరకు ఇంటర్వ్యూ సమయాల్లో ఇబ్బందులు పడుతున్నారు. దీనికి స్వస్తి చెప్పాలి అంటే సొంతంగా రెజ్యూమ్ క్రియేషన్ చేసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. మీ మీ నైపుణ్యాలు, అనుభవాలను మీ సొంత మాటల్లో అందులో పొందుపరచడానికి చూడాలని అంటున్నారు. తద్వారా మీకు ఉద్యోగ ఎంపికలో అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలా కాదని కాపీ చేస్తే కంపెనీలు ఇట్టే పసిగడుతున్నాయి. ఇలాంటి వాటిని గుర్తించడం కోసం కంపెనీలు కొన్ని సాఫ్ట్వేర్లను వినియోగిస్తున్నాయి. కాబట్టి కొత్త ఏడాదిలో కొత్తగా ఉండటానికి ప్రయత్నించండి, లేదంటే ఇబ్బందులు తప్పవని హెచ్చరిస్తున్నారు.
భారతదేశంలో నిజమైన హ్యూమన్ రీసోర్సెస్ జరగాలి అంటే ఎంప్లాయబిలిటీ పైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డిగ్రీ నుంచి మొదలుకొని పీజీ కావచ్చు, పిహెచ్డి వరకు కావచ్చు, ప్రతి విద్యార్థి ఎం ఎంబీఏ విద్యార్థి కావచ్చు, ఎంసీఏ విద్యార్థి కావచ్చు, ఎంఎస్డబ్ల్యూ విద్యార్థి కావచ్చు, ఇంజనీరింగ్ విద్యార్థి, బీఏ బీటెక్లు కావచ్చు, మార్కులు ర్యాంకులు అనేది యార్డ్ స్టిక్ కాదు ఇండస్ట్రీకి. కేవలం మీ నైపుణ్యాలు. నైపుణ్యాలు అంటే ఏంటి అంటే ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచరీ నైపుణ్యాలు కూడా పోయినాయి. ఇండస్ట్రీ ఫోర్ యుగంలో ఉన్నాం మనం. ఇండస్ట్రీ ఫోర్ పాయింట్ జీరో ఏంటి అంటే ఇండస్ట్రీ ఫోర్ పాయింట్ జీరోకి చాలా అడ్వాన్స్డ్ స్కిల్స్ అవసరం ఉంటున్నాయి, అడ్వాన్స్డ్ నైపుణ్యాలు అవసరం ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇదివరకు కాలంలో కేవలం కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండే బాగుండేది అనుకునేవారు. కానీ ఈరోజు critical thinking skills, analysis skills, problem identification skills, problem solving skills తో పాటుగా empathy skills, public relation skills, ఇలాంటి చాలా స్కిల్స్ అవసరం ఉంటున్నాయి. రేపు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి ఇండస్ట్రీ స్వరూపం మారబోతుంది.
ప్రావీణ్యత ఉన్నటువంటి అంశాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలను వెతుక్కొని ఆ కంపెనీలలో ఉద్యోగం చేస్తూ అందులో నైపుణ్యతను సాధించి ఈ కంపెనీ ఆ కంపెనీ అనకుండా వారికి సంబంధించినటువంటి కోర్ సబ్జెక్ట్ ఉన్నటువంటి కంపెనీస్ లో ఉద్యోగాన్ని సంపాదించి అనుభవాన్ని పొంది తర్వాత వేరే కంపెనీలకై ఉద్యోగంలో ఉద్యోగాలకై వెతుక్కోవడం చాలా మంచిది. దీనివల్ల వారి అనుభవము పరిగణలోకి తీసుకోబడుతుంది. వారు చదివినటువంటి చదువుకు సంబంధించినటువంటి ఉద్యోగమే కాబట్టి అందులో వారు పరిణతిని సాధించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి.
మొత్తంగా రెండు వేల ఇరవై ఐదు ఉద్యోగ రంగానికి అద్భుతంగా ఉండనుంది. కానీ నైపుణ్యాలు, పనితనంలోనే మార్పులు రావాలి. మారుతున్న కాలానికి అనువుగా మారాలి. అప్పుడే మనం ఒక మెట్టు పైన ఉంటాం, సులభంగా ఉద్యోగం సాధిస్తాం. సో కొత్త ఏడాదికి కొత్తగా స్వాగతం పలకండి.